భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కేవలం విద్యా వైద్యాన్ని వ్యాపారం, ప్రకృతి సంపదను కొల్లగొట్టేటువంటి మాఫియా. ఈరోజు లిక్కర్ మాఫియా కావచ్చు, మైనింగ్ మాఫియా కావచ్చు, ప్రకృతి వనరులను ఎర్రచందనం దొంగలు గతంలో వీరప్పన్ గురించి మనం చెప్పుకునేవాళ్ళు. కానీ వీరందరూ ఈరోజు వాటిని వ్యాపారం చేసి రాజకీయాల్లో పెట్టుబడులు పెట్టి ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తూ ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రజలకు దక్కాల్సినటువంటి హక్కుల్ని కాలరాస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగంలో మొదటి అంశమైనటువంటి ప్రియాంబుల్లో సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం జరిగినప్పుడే ఈ దేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుంది అనేటువంటి స్ఫూర్తిని విస్మరించి కేవలం మేము బాగుంటేనే ఈ దేశం బాగుంటుందనేటువంటి ధోరణితో కార్పొరేట్ శక్తులు, రాజకీయ నాయకులు కలిసి గజ దొంగల కంటే ఈ రాష్ట్రాన్ని, దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని కొల్లగొడతా ఉంటే చూస్తూ యువత ఈరోజు చదువుకున్నటువంటి విద్యావంతులు, దేశవ్యాప్తంగా కోట్లాది మంది నిరుద్యోగులున్న ప్రశ్నించలేనటువంటి నిరాశ నిస్పృహల్లో సమాజం ఉంది. కారణాలు అన్వేషించాల్సినటువంటి బాధ్యత మీడియాకి ఉంది, సామాజిక ఉద్యమకారులకు ఉంది, మేధావులకు ఉంది. కానీ ఈరోజు ఒక్కటే రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మేధావులతో ఒక మేధో మదనాన్ని జరిపి ముఖ్యంగా భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని, రాజ్యాంగ ఫలాల్ని ప్రజలకు దక్కే విధంగా, రెండోది ఈ పాలకులు చేస్తున్నటువంటి దోపిడీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్ పరిపాలన అనేటువంటిది రెండు కుటుంబాల పాలనగా జరిగి రెండు కుటుంబాలకు ముఠాలుగా ఏర్పడి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుకను మొదలుకొని, లిక్కర్ను మొదలుకొని, మైనింగ్ను మొదలుకొని, బైరైటీస్ను మొదలుకొని, ఎర్రచందనాన్ని మొదలుకొని, పేదల భూములు మొదలుకొని, ప్రభుత్వ భూములు మొదలుకొని కొల్లగొట్టి ఒక బలమైనటువంటి ఆర్థిక నేర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలకు దక్కాల్సినటువంటి నాణ్యమైన విద్య కానీ, నాణ్యమైనటువంటి వైద్యం కానీ, కనీసం పౌష్టికాహారాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లో పౌష్టికాహార లోపంతో దాదాపు నలభై నాలుగు శాతం మంది పిల్లలు అకాల మరణాలు పొందుతున్నారు అనేటువంటి నివేదికను చూస్తే కడుపు తరక్కపోతుంది. ఇలాంటి అసమర్థమైనటువంటి వ్యక్తులు పరిపాలన కొనసాగిస్తూ రాష్ట్రాన్ని, దేశాన్ని కొల్లగొడుతున్నారు. విద్యావంతులారా మేలుకోండి అని చెప్పి పిలుపునిస్తూ, ముఖ్యంగా ఉన్నత విద్య నిర్వీర్యమైపోయింది. పద్నాలుగు సంవత్సరాలుగా నియామకాలు లేక డాక్టరేట్ చేసినటువంటి నిరుద్యోగ యువత అదే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి తమ సామాజిక వర్గం ఏర్పాటు చేసినటువంటి ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లోనూ డీమ్డ్ విశ్వవిద్యాలయాలను రకరకాల పేర్లతో నిరుద్యోగ శ్రమని ఒకవైపు కొల్లగొడుతున్నారు. ప్రజల యొక్క సెంటిమెంట్ని వేల లక్షల రూపాయలు ఫీజులు నిర్ణయించి ప్రభుత్వం ఉచితంగా అందించాల్సినటువంటి విద్యను వేల కోట్ల వ్యాపారానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ దగుల్పాచి రాజకీయ నేతల యొక్క నిజస్వరూపాన్ని ఖచ్చితంగా ప్రతి పౌరుడు ప్రశ్నించాలా. కులాల వారీగా సమాజాన్ని విడగొట్టారు. కానీ భారత రాజ్యాంగ ఫలాలు ప్రజలందరికీ దక్కపోతే అన్ని కులాలు నాశనం అవుతాయి, అన్ని మతాలు నాశనం అవుతాయి. కేవలం వ్యక్తులు మాత్రమే ఆ దందాన్ని నడిపేటువంటి, ఆ దోపిడీలో భాగస్వామైనటువంటి వ్యక్తులు మాత్రమే బాగుపడతారు. యువత మేల్కొనండి. అన్ని సామాజిక వర్గాలకు, ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీనే కాదు, ఆర్థికంగా పేదలైనటువంటి అగ్రకులాలు కావచ్చు, లేదా దోపిడీలో చేతగానటువంటి ఇతర అగ్రకులాలు కావచ్చు, నష్టపోతున్నారు. ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ హక్కుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ అమల్లో ఈ దేశంలో ఏం జరిగిందంటే దోపిడీ జరిగింది. కేవలం ఒక్క శాతం ప్రజల చేతిలో యాభై ఎనిమిది శాతం సంపద ఉంది. ఎనభై శాతం ఉన్నటువంటి ప్రజల మధ్య కేవలం దినదిన గండంగా ప్రతి పూటకి అడుక్కుని కష్టపడి సంపాదించుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దేశంలో విద్య నాణ్యమైన లేదు, వైద్యం లేదు, తాగే నీరు లేదు, మౌలిక వసతులు లేవు, కేవలం దోపిడీ ఉంది. దానికోసం ఈరోజు రాజ్యాంగ పరిరక్షణే ప్రధాన అజెండాగా, రిజర్వేషన్ల కాపాడుకోవడమే ప్రధాన అజెండాగా, ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించుకోవడం, చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం ప్రాతినిధ్యం కోసం రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరిగేటువంటి మేధో మథనాన్ని భాగస్వాములు కండి, విజయవంతం చేయండి. ముఖ్యంగా మీడియా కూడా నియంత్రణ కోల్పోయి కేవలం పార్టీల పరంగా దోపిడీ మీడియాకు అవకాశం ఉంది, ప్రజల మీడియా అనేటువంటిది కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రేపు జరిగేటువంటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పి మీ ద్వారా పిలుపునిస్తాను.